naralokesh గారి గురించి మాట్లాడాల్సిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉందండి. naralokesh గారిని నేను మొదటిసారి కలిసింది అమెరికాలో. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి ఆయన పాత స్టూడెంట్ లాగా వచ్చారు. అమ్మ అప్పుడు మంత్రి కింద ఉన్నారు. నాకైతే రాజకీయం గురించి ఏమీ తెలీదు. అప్పుడు వెళ్ళాను, అన్న బాగున్నారా, నేను సో అండ్ సో అన్నాను, ఒక బుకే ఇచ్చాను, వచ్చేసాను. రెండో రోజు కూడా మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ ఇంకొక బుకే ఇచ్చాను, వచ్చేసాను, అంతే. దాని తర్వాత ఒక టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో నేను తిరిగి ఇండియా రావడం అనేది జరిగింది. అయితే దాని తర్వాత ఎలక్షన్ల ముందు మాత్రం నేను ఒక్కసారి లోకేష్ గారిని కలిశాను. అప్పటి వరకు కూడా నేనేంటంటే రాజకీయ నాయకులు ఎవరున్నా నేను కొంచెం వెనకుంటా ఉండేవాడిని. నాకు కొంచెం మొహమాటం, అమెరికా నుంచి వచ్చిన నేను అందరిలాగా ముందుకు తోసుకుంటే వెళ్ళిపోతూ ఉండేవాడిని కాదనమాట. ఎలక్షన్కి ఇంకా ఒక ఆరు నెలలు ఉందన్నప్పుడు నేను ఒక పేపర్ ప్రెజెంటేషన్ చేసుకున్నాను నా కంప్యూటర్లో. అన్న, నేను ఈ మూడు సంవత్సరాల్లో చేసింది ఇది, అమెరికాలో నేను చేసిన కార్యక్రమాలన్నీ అవి, మీరు గనక నాకు ఒక అవకాశం ఇచ్చారు అంటే నేను చీపురుపల్లి నియోజకవర్గానికి ఏ రకంగా చేస్తాను అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. ఆ రకంగా బహుశా నా మొదటి అడుగు అక్కడే పడింది. బహుశా naralokesh అన్న గారి ద్వారానే నాకు ఆ రోజు సీట్ వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా ఓడిపోయాను. ఓడిపోయిన తర్వాత నేనేమేం చేశాను, నేనేం చేశాను అన్న విషయాలు నేను మాట్లాడతాను. కానీ దాని ముందు ఇంకొక విషయం చెప్తాను. ఓడిపోయిన తర్వాత నేను అసలు ఇక్కడ ఉండాలా, అమెరికా తిరిగి వెళ్ళిపోవాలా, వ్యాపారాలు చేసుకోవాలా, ఎందుకంటే రాజకీయాల్లో రకరకాల ఇబ్బందులు ఉంటాయి, చీపురుపల్లి నియోజకవర్గంలో ఇటువంటి ఇబ్బందులన్నీ ఉంటాయి అని చెప్పేసి naralokesh గారి దగ్గరికి వెళ్ళడం అనేది జరిగింది. అన్న, ఇలా రకమైన ఇబ్బందులు ఉంటాయి, మీరు నా భుజం మీద చెయ్యేస్తే చాలు, నేను చూసుకుంటాను అని చెప్పడం జరిగింది. అప్పుడు కూడా naralokesh అన్న గారు నాకు ఒక హామీ ఇవ్వడం, ఆయన ఇచ్చిన బలంతోనే ముందుకెళ్తున్నాను అని చెప్పి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. naralokesh అన్నగారు పాదయాత్ర తలపెట్టక ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క రాజకీయ స్థితిగతులు ఒకటి, ఆయన పాదయాత్ర చేసిన తర్వాత మన రాజకీయ ముఖ చిత్రమే మార్చేసిన ఘనత naralokesh గారిదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పెన్షన్ అడిగినా కేసులు, రోడ్డు బాలేదని చెప్పినా కేసులు, ఒక సంక్షేమ పథకం కావాలని చెప్పినా కేసులు, ప్రెస్ వాళ్ళు ముందుకొచ్చి ప్రెస్ వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళేమైనా మాట్లాడారంటే వాళ్ళ వాక్ స్వతంత్రాన్ని తొక్కేయడానికి కూడా వాళ్ళ మీద కేసులు. అటువంటి సమయంలో ఒక యువకుడు ముందుకొచ్చాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతందరికీ కూడా నేను ఒక బాసటగా నిలుస్తాను, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతందరి దగ్గరికి కూడా నేను వెళ్తాను, వాళ్ళ కష్టాలేంటో తెలుసుకుని, వాళ్ళ కష్టాలు తెలుసుకోవడమే కాకుండా వాళ్ళ కష్టాలు రాష్ట్రం మొత్తం మీదకి తెలిసేలాగా నేను ఒక వేదికనిస్తాను అని చెప్పి యువగళం ఆయన ప్రారంభించారు. యువగళం ప్రారంభించిన తర్వాత ఆయనకి ఎన్ని, అరే కూర్చోండి కూర్చోండి పర్లేదు, కామ్గుండండి కామ్గుండు, గొడవలు వద్దు ఇప్పుడు కూర్చోండి.
ఆయన యువగళం పాదయాత్ర ప్రారంభించిన తర్వాత కూడా ఎన్నో అడ్డంకులు సృష్టించారు. ఆయన నడిచినా తప్పన్నారు, ఆయన చెయ్య ఊపినా తప్పన్నారు, ఆయన సెల్ఫీ తీసుకున్నా తప్పన్నారు, ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చినా తప్పన్నారు. రకరకాల ఆంక్షలు రకరకాల ఆంక్షలు జగన్మోహన్ రెడ్డి లోకేష్ అన్న గారి మీద పెట్టినా ఆయన ఎక్కడా కూడా తగ్గలేదు. నేను ప్రతిఘటిస్తాను, నా ప్రజలందరినీ కూడా నేను కలుస్తాను, ఇది పాదయాత్ర కాదు, అడ్డొచ్చారంటే దండయాత్ర దండయాత్ర అని చెప్పి తొక్కుకుంటా పోయారు naralokesh గారు. ఈ పాదయాత్ర మాత్రమే కాదండి, naralokesh గారి వ్యక్తిత్వం గురించి కూడా మీకు చాలా విషయాలు నేను తెలియజేస్తాను. ఆయన భువనేశ్వరి అమ్మగారు చూపించిన క్రమశిక్షణలో పెరిగిన వ్యక్తి. మేము ఇంతకాలం ఆయనతో ఫాలో అవుతా ఉన్నాం. ఆయన ఎక్కడా కూడా నోట్లోంచి ఒక తప్పుడు మాట రాలేదు. ఆయన ఎక్కడా కూడా నడవడిగా చెడుగా ఎప్పుడూ లేదు. naralokesh గారు సత్ప్రవర్తన కలిగిన వ్యక్తి. naralokesh గారు ఓర్పు ఉన్న వ్యక్తి. naralokesh గారు నిబద్ధత ఉన్న వ్యక్తి. ఆయనకి తన కర్తవ్యం ఏంటో తెలుసు. ఆయన నమ్మేదేంటంటే తెలుగుదేశం పార్టీ ద్వారానే తెలుగు జాతికి మంచి జరుగుద్ది, కాబట్టి తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం కోసం నా శ్రమ నేను పడతాను అని చెప్పి ఈ రోజున మన అందరి మధ్యలో కూడా వస్తా ఉన్నారు. అలాగే పార్టీలో కూడా పార్టీలో కూడా కొన్ని మంచి మార్పులు వచ్చాయి అంటే దానికి కారణం naralokesh గారు. మంచి విధానాలు రచించి ఈ రోజున పార్టీలో మంచి మంచి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయంటే అన్నగారు తీసుకొచ్చిన మార్పులే అవన్నీ మీ అందరికీ తెలుసు. భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చెయ్యండి అయ్యా చెయ్యండి అయ్యా అని చెప్పి చెప్తా ఉంటానన్న, వాళ్ళు మాత్రం చెయ్యరు. naralokesh గారు వస్తున్నారంటే మాత్రం వెంటనే అందరూ చేసేశారు. naralokesh గారు తిడతారంటే మాత్రం అందరూ చేసేశారు. మీరు రానంత వరకు ఈ నియోజకవర్గంలో ఇరవై వేలు మాత్రమే అయ్యాయి. బాబు మీరు అనకపో మీరు చెయ్యకపోతే లోకేష్ అన్న మమ్మల్ని తిడతారా, మీరు చెయ్యండిరా అంటే ఐదు రోజుల్లో పదహారు వేలు కొట్టి వాళ్ళ శక్తి ఏంటనేది కూడా వాళ్ళు చూపించారన్న. మీరందరూ కూడా ఏ మాత్రం సందేహించకండి, మీరందరూ కూడా ఏ రకమైన డౌట్స్ పెట్టుకోకండి. తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లు గెలిపోయిన తర్వాత మన భవిష్యత్తు ఏమైపోద్దా అని చెప్పి మనమే అనుకుంటా ఉన్నప్పుడు ఈ వ్యక్తి ఒక శక్తిలాగా మన ముందుకొచ్చారు. ఈయన మనందరినీ కూడా ఈయన మనందరినీ కూడా విజయం వైపు తీసుకెళ్తారనడంలో నాకు ఎటువంటి సందేహము లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే చివరిగా మన నియోజకవర్గం గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నాలుగున్నర సంవత్సరాల క్రితం నేను ఈ నియోజకవర్గంలో పోటీ చేయడం అనేది జరిగింది. ఏ గ్రామం వెళ్తే ఆ గ్రామంలో ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టారు. నా ప్రసంగాలు మీకు నచ్చో, నా నడవడిక మీకు నచ్చో, ప్రతి గ్రామంలో కూడా అందరూ కూడా తండోపతండాలుగా నా దగ్గరకు వస్తూ ఉండేవారు. నేను అనుకున్నాను, ప్రజలందరూ కూడా ఇంత ప్రేమ నా మీద చూపిస్తా ఉన్నారు, ఇంతమంది నన్ను చూడడానికి వస్తా ఉన్నారు, నేను ఖచ్చితంగా ఎలక్షన్ గెలిచేశాను అని చెప్పి నేనైతే అనుకున్నాను. కానీ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఒక వేవ్ అనేది వచ్చిన తర్వాత నేను అందులో ఓడిపోవడం అనేది జరిగింది. ఓడిపోయిన తర్వాత ఒక్క విషయం మాత్రం నేను చెప్పగలను, ఓడిపోయిన తర్వాత నేను ఎక్కడికి పారిపోలేదు. ఓడిపోయిన తర్వాత మీ మధ్యలోనే ఉన్నాను. ఎందుకంటే ఓడిపోయిన దగ్గరే గెలవాలి అన్న పట్టుదల ఒక విషయం అయితే, రెండోది చీపురుపల్లి నియోజకవర్గంలోని కార్యకర్తలు ఇన్ని ఇబ్బందులు పడ్డారు. అవతల పక్క బొత్స సత్యనారాయణ పిసిసి చీఫ్ కింద ఉన్నప్పుడు కూడా మీరెవరు పది సంవత్సరాలు పార్టీ మారకుండా ఇదే పార్టీలో ఉండి ఆ జెండా కోసం పోరాటం నాకు స్ఫూర్తినిచ్చింది. వీళ్ళందరూ మన వెనకాతలు ఉండి ధైర్యాన్ని ఇస్తా ఉంటే, వీళ్ళందరూ మన వెనకాతలు ఒక సైన్యం లాగుంటే నేను ఎక్కడికి వెళ్ళిపోతాను అని చెప్పి ఆ నిమిషంలో నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడే ఉంటాను, ప్రజల మధ్యలోనే ఉంటాను, ప్రజల కష్ట సుఖాల్లో నేను పాలు పంచుకుంటాను. వాళ్ళలో కనుక నమ్మకం, వాళ్ళలో కనుక భరోసా ఇచ్చాము అంటే ప్రజలు మనల్ని గుర్తిస్తారన్న నమ్మకంతో నాలుగున్నర సంవత్సరాలుగా మీ మధ్యలోనే ఉంటా ఉన్నాను. నేనంతా ఎక్కడుంటానో మీకు తెలుసు. ఒక ఇంటిలో ఉంటాను. రాత్రి తొమ్మిది గంటలు అయిన తర్వాత లైట్లు ఆపేసి అందరూ వెళ్ళిపోతారు. కింద ఒక వాచ్ మ్యాన్ తప్ప నేను ఒక్కడనే అక్కడ ఉంటాను. నా వయసులో ఉన్న మీలాంటి ఎంతో మందికి బోరు కొట్టొచ్చు, చీపురుపల్లి లాంటి ప్రదేశం ఎందుకు విశాఖపట్నం వెళ్ళిపోతాం అనుకోవచ్చు, లేదా ఫ్రెండ్స్ తో తిరగొచ్చు. కానీ అహర్నిశలు నేను ఒక ధ్యేయం పెట్టుకున్నాను కాబట్టి ఆ ధ్యేయానికి తగ్గట్టుగా మిగిలిన విషయాలన్నీ కూడా వదులుకుని ఉద్యోగానికి వెళ్లకుండా, వ్యాపారాలు చేసుకోకుండా నా ధ్యేయానికి తగ్గట్టుగా నేను కష్టపడతా ఉన్నాను. అది ఎందుకో కూడా మీకు చెప్తాను. వేవులో గెలిచేయడం పెద్ద విశేషం కాదు, వేవులో గెలిచేయడం పెద్ద విశేషం కాదు. ఒకరు గెలవాలి అంటే ప్రతి కార్యకర్త దగ్గరికి వచ్చి వాళ్ళ కష్ట సుఖాలేంటో తెలుసుకుని వాళ్ళకి కావాల్సింది చేయగలిగిన నాడు విజయం నాకు వస్తది అని చెప్పి నాకు తెలుసు. ఈరోజు మూడు తరాల వారిని మూడు తరాల వారిని నేను పేరు పెట్టి పిలవగలను. కోనూరు గ్రామం వచ్చానంటే డెబ్బై సంవత్సరాల సూరప్పడు గారిని సేమయ్య సూరప్పడు ఆరోగ్యం బాగుందా అని చెప్పి నేను అడగగలను. శివరాం గ్రామం వెళ్ళానంటే ఏమయ్యా అప్పలనాయుడు, ఏమయ్యా రాము అని చెప్పి నేను అడగగలను. ఇంకా గ్రామాల్లోకి వచ్చానంటే ఒరే ప్రతి గ్రామంలో పది మంది యువకుల్ని పేరు పెట్టి పిలవగలనా లేదా?
అదంతా కూడా మీరే చెప్పాలి. ఈ రకంగా కష్టపడ్డాను అంటే ఈ రకంగా కష్టపడ్డాను అంటే ప్రజలు ఖచ్చితంగా నన్ను గుర్తిస్తారు అన్న సంగతితో నేను ముందుకెళ్తా ఉన్నాను. అదే రకంగా రాజకీయం అంటే మా కుటుంబానికి పదవులు అనుభవించడం కాదు అని మీ అందరికీ తెలుసు. మా మామయ్య గారు కెంబూరి రామ్మోహన్ రావు గారు ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా చేశారు. ఆయన ఏ రకమైన సేవలు అందించారో మీ అందరికీ తెలుసు. మా అమ్మ మృణాలిని గారు ఐదు సంవత్సరాలు మీ అందరికీ ఎమ్మెల్యేగా చేశారు. ఆవిడ ఏ రకమైన సేవలు అందించారో కూడా మీ అందరికీ తెలుసు. నేను ఒక విషయం అనుకున్నాను అంటే ఖచ్చితంగా దాన్ని సాధించి తీరుతాను. ఈ పదవులు నాకు ఒక అలంకరణ కాదు, ఈ పదవి నేను ఒక బాధ్యత కింద అనుకుంటా ఉన్నాను. మన కార్యకర్తలందరూ కూడా మన కార్యకర్తలందరూ కూడా గర్వపడేలాగా ఒక విజయాన్ని అందించాలని చెప్పి ఈ నాలుగున్నర సంవత్సరాలుగా కష్టపడతా ఉన్నాను. మన మీద కేసులు పెడదామని చూశారు, అవునా కాదా? ముగ్గురు మినిస్టరు, ఎంపీ, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ని చీపురుపల్లిలో ఎదుర్కొంటారా లేదా అని చెప్పి అనుకున్నారు. కానీ మనం ప్రతి దగ్గర నిలబడ్డామా లేదా? ప్రతి దగ్గర ప్రతిఘటించామా లేదా? కే పాలవలస అనే గ్రామంలో కే పాలవలస అనే గ్రామంలో రైతులు విత్తనాలు తెచ్చుకుంటే వాళ్ళ మీద కేసులు పెట్టాలని చూస్తే వెళ్ళి అడ్డంగా పడుకున్నాను. వాళ్ళు చేసిన తప్పేంటి? వాళ్ళనే అరెస్ట్ చేయాలనుకుంటే నన్ను అరెస్ట్ చేయండి అని. చింతలపేటలో ఏడు సెంట్ల స్థలం లాక్కోవాలని చెప్పి చూస్తే చింతలపేటలో ఏడు సెంట్ల స్థలం లాక్కోవాలని చూస్తే మహిళలందరూ రోడ్డు మీదకి వస్తే ఇరవై మంది మహిళల్ని లారీ ఎక్కించి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. ఎవరయ్యా నీకు అధికారం ఇచ్చారని చెప్పి ప్రశ్నించడం అనేది జరిగింది. రామలింగాపురం ఇక్కడ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీను, మన కార్యకర్త శ్రీనుకు పెళ్ళయింది. ఆ మరుసటి రోజు అతని కుటుంబం మీద దాడి జరిగింది. ఆ రోజున మనం ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి పోరాటం చేయకపోతే గుడిని గుడిలో ఉన్న కుటుంబాన్ని కూడా బయటికి రానివ్వకుండా మూడు వందల మంది కాపు కాశారు, చుట్టూ వాళ్ళని బయటికి రానివ్వకుండా. మనం ప్రెస్ మీట్లు పెట్టి పోలీసులతో పోరాటం చేస్తే వాళ్ళందరూ కూడా బయటకు వచ్చారు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను మీ అందరికీ కూడా చివరిగా, నేను మీలో ఒకడిని, మీ వాడిని, మీ కోసం కష్టపడ్డానికే నేనున్నాను. అదే రకంగా చీపురుపల్లి చీపురుపల్లి అభివృద్ధి మీద చీపురుపల్లి అభివృద్ధి మీద నాకు స్పష్టమైన అవగాహన కూడా ఉంది. నాకు ఒక అవకాశం కల్పించాల్సిందిగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు.